మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట తీసుకుని మెద్దకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మంచి నిద్ర, మంచి ఆహారం ఇచ్చి పొద్దున్నే మళ్ళీ దేవుడి మాటలు వినగలిగే అంత ధన్యత ఇచ్చిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించాడో అవి ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా చిన్న ఆరాధన చేద్దాం. దేవుడికి ఎంతో సంతోషపడతాడు, ఎంతో ఇష్టపడతారు. మోకరించి నాతో కలిసి మీరు కూడా మోకరించి చిన్న ఆరాధన చేయగలిగితే రోజంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. దేవుని పిల్లారా ఆరాధన చేద్దాం. కళ్ళు మూసుకుంటే ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము రెండో వచనంలో ఒక మాట రాయబడింది. నువ్వు సమస్త క్రియలను చేయగలవనియు నీ ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదనేది నేను ఎరుగుదును. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. నిజంగా ఎంత దేవుని అనుభవించి ఉండాలి దేవుని పిల్లరా. దేవుడి దగ్గర ఎంత స్నేహభావం కలిగి ఉంటే ఈ మాట మాట్లాడతారు మీరు చెప్పండి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే నువ్వు సమస్త క్రియలను చేయగలవు, అసలు నీకు అసాధ్యమైనది లేదు బాబు భూమి మీద అని చెప్పేస్తున్నాడు. సమస్త క్రియలను నువ్వు చేయగలవు, నువ్వు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదని నేను ఎరుగుదును అన్నాడు. అబ్బా, ఎంత నమ్మకం ఉండాలంటే మనకు కూడా ఎలా ఉండాలంటే నువ్వు ఏది ఉద్దేశించినా నువ్వు చేయగలవు, నువ్వు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కాదంటే ఆ నమ్మకం ఉంటే దేవుని పిల్లరా, దేవుడి సన్నిధానంలో ప్రార్థన పూర్వకంగా ఏది మనం పెట్టినా ఆ పెట్టినది తిరిగి మనకు వచ్చే అంతవరకు కూడా ఎదురు చూడగలిగితే నిష్ప్రయోజనమైనది ఏది దేవుడి దగ్గర లేదని ఒక నమ్మకం అనేది మనకు కలిగింది దేవుని పిల్లరా. అలా కలిగినప్పుడు దేవుని హత్తుకొని మనం ఉంటాం. కనుక మనం కూడా ఇలాంటి స్వభావం కలిగి దేవుని హత్తుకొని మనం దేవుడు ఉద్దేశించినది ఏది కూడా నిష్ప్రయోజనం కాదని చెప్పాడు కనుక మనం ఏది అడిగినా దేవుడి సన్నిధానంలో పొందుకునే విధంగా, నమ్మకం ఉంచి పొందుకునే విధంగా ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుంటే.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నా మనకు తండ్రి నీకు వందనాలు. నువ్వు ఉద్దేశించినది ఏది నిష్ప్రయోజనము కాదని మాకు తెలియజేస్తున్నావు తండ్రి. భూమి మీద ఉన్న నీ పిల్లల తండ్రి నైనా, అయ్యా ఒక శ్రమదినం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు తండ్రి నైనా, నీ సన్నిధానంలో తండ్రి మొరపెట్టినప్పుడు నైనా వారి మొరలను ఆలకించి తండ్రి నువ్వు ఉద్దేశించిన అన్ని వారి జీవితాల్లో జరిగించి ఒక పరిశుద్ధులుగా మార్చి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం ప్రతి కుటుంబంలో అనుగ్రహించి సహాయం చేయమని, నీ మాటలకు చెవి యొగ్గగలిగే స్థితిని నేను హత్తుకుండే భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.